కావాలి, టచ్ ఫోన్లు కావాలి, ఒక పిఏ కావాలి.
అంతే ఆరాట పెద్ద
మన బిడ్డ 24 hours full busy అవుతుంది. కానీ కలెక్టర్ కండక్టర్ చేద్దాం అంటే నువ్వు కండక్టర్ చేసినా మన బిడ్డ కట్టమే.
అంతే బిజీ అవుతుంది. కండక్టర్ ఎందుకో
ఎందుకంటే ఎత్తుమనాలు చెప్పులు వేసుకోవాలి, పంజాబ్ డ్రెస్ వేసుకోవాలి, హ్యాండ్ బ్యాగ్ వేసుకోవాలి. పొద్దుగాల నుంచి పొద్దునాక బస్సులు నిలబడి ఆ టికెట్ ఆ టికెట్ అంటే బిడ్డ బాగా కట్టమవుతుంది.
టికెట్ టికెట్ అన్నీ తిరగాలి మన బిడ్డ.
కలెక్టర్ కాదు, కండక్టర్ కాదు, మన బిడ్డను బాగా చదివించి ఎంబీబీఎస్ డాక్టర్ చేద్దాం ఈ ఊళ్ళే.
మా డాక్టర్ చేద్దాం కానీ మన బిడ్డకు మా సూలంటే నరాలు దొరుకుతాయా?
అట్లయినా మన బిడ్డ కట్టమే అవుతుంది. కాబట్టి
నరాలు దొరుకుతాయా?
కలెక్టర్ కాదు, కండక్టర్ కాదు, ఎంబీబీఎస్ డాక్టర్ కాదు, కానీ మన బిడ్డకు వాళ్ళకి ఉండాలి కూర్చున్నా కానీ డబ్బులు రావాలంటే ఏ నౌకరద్దు మన బిడ్డ. కానీ అంగనబల్లి ఆయమ్మ చేద్దాం మన బిడ్డను.
ఆయమ్మను
ఆయమ్మ చేస్తే రోజు పొద్దుగాల కోడిగుడ్లు తింటది, బాలామృతం తింటది, ఆ చత్తుపిండి ముగ్గురు మనకుంటే తింటే మన బిడ్డ ఉంటుంది.
బిడ్డ ఇంకేం గుర్తు సత్తిపిండి బుక్తుందా?
అయ్యా రామ ఓ రామ అయోధ్య రామ రామ ఓ రామ అయోధ్య రామ. అయ్యా భార్య భర్తలు వాళ్ళు పోతా ఉన్నారు. ఏ రాజ్యం తిరిగినా ఏ దేశం తిరిగినా ఏ దేవుడు మన సంతాన బలం ఇస్తలేడు నాదా. ఈ జన్మకు మన సంతాన బలం లేదు కావచ్చు. ఆడి పిల్లలు చూసినావా మొక్కిన చేతులు మూరలు కలిగినాయి, మూనారు గుండం లేదు, మొక్కని దేవుడు లేకపోయానే అవా. నాదా నీలసేన రాజా
బామా నిమ్మవతి, మరి ఇన్ని రోజులు కనుక ఏమైనా కొడుకులు కావాలి బిడ్డలు కావాలి ఇంత ప్రాధేయపడికి ఇంత దూరం వచ్చినవి.
ఎంత రాజ్యం. అరే అరే అరే
ఏ దేవుడు మెచ్చిన పలహోడి కట్టిండా? వర దేవుడు మళ్ళీ మెచ్చినాడా? వరమోటి కట్టినాడా?
ఓయ్యా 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 ఓయ్యా, మొన్న గిట్నాను మొన్న గిట్నాను 30,000 నీళ్ళు వేసుకున్నా జారలేదా?
ఏంటిదో ఎందుకో ఆగో
మళ్ళీ చెప్పానా ఇంకా? జాగ్రత్త మెల్లగా
వరదేవుడు మెచ్చినాడా?
కాళ్ళు జారిందావా?
వరమోటి కట్టినాడా? వరదేవుడు మెచ్చినాడా? వరమోడి కట్టినాడా? ఏ దేవుడు మన పూజ మన భక్తి మీద సంతలో ఓడి కట్టిండా పిల్ల?
అవర్రో బామా, ఏదైనా కళ్ళ కనబడి సంతర్పణం ఇచ్చినట్టు తొట్టెగట్టి జోగాల వాడినట్టు కలగన్న వాన్ను నాదా.
అవునమ్మా.
నిన్ను ఇచ్చిపెట్టి నేను ఎక్కడ పోలే, నన్ను ఇచ్చిపెట్టి నేను ఎక్కడ పోలే. మునను గుండె లేదు, మొక్కని దేవుడు లేడు. రౌతు నుంచి రాజరంట మొక్కిన పంది నుంచి పర్వతంట నువ్వు పుట్టలు సెలవుతాడు మొక్కినాం కానీ ఏ దేవుని నాకు కళ కనబడలేదు నాదా.
బామా నిమ్మవతి, ఇంత దూరం వచ్చినవి ఏ దేవుడు మన భక్తి మన పూజ మించి మన సంతానం ఓడిగట్టపాయ. ఎందుకమ్మా మన బతుకుపాడవాడ? మనం ఉన్నా ఒకటే సచ్చిన ఒకటే. భూమి మీద కాకపోతే లేని చెట్టు ఉన్నా ఒకటే లేకున్నా ఒకటి.
అరే
మరి భూమి మీద రెండంటే పన్నెండు చెరు ఉన్నా ఒకటి లేకున్నా ఒకటి. ఈ మనం ఈ బతకద్దు, ఈ మరికి ఉరిపెట్టుకొని సత్తామని మర్రి ఊడ తెచ్చుకొని ఉరిపెట్టుకునేటప్పుడు అన్న మైనం పిల్లదన్న మాట అది కచ్చి అమ్మ నిమ్మవతి, ఇవాళ మన ప్రాణం మనం పోతాం.
నాదా.
మన ప్రాణం మనం పోతే మన గత ఇక్కడ చిత్త ఒడిచిపోతుంది. కానీ మన అంటే మన ఇంటి దేవుడు ఏ చెట్టుకి ఎడతాడు, ఏ గుట్టకి ఎడతాడు అన్న తలపైన ప్రమాణం చేసామే. ఇక్కడ ప్రాణం చేసి అన్న ప్రాణం పోతే మనం ఉండే అనుకున్నాం. మన సంతానం లేకున్నా పర్వాలేదు, మన అన్న దగ్గర పోదాం. అన్న ఊళ్ళో ఉన్న లోకరే మన కొడుకులు అనుకుందాం, ఊళ్ళో ఉన్న లోకరే మన బిడ్డలు అనుకుందాం అన్నారమ్మ. వెళ్ళిపోతూ ఉంటారు. బామ్మ నిమ్మవతి, ఎట్లా వచ్చినావు గట్ట మన ఇంటికి పోదాం.
మరి భార్య భర్తలు చూసినవా పొంగ ఎగుమొఖం మీద పోయిన వాళ్ళు దిగుముఖం చేసుకొని చిలకలాంటి ముఖం చిన్న పుచ్చుకున్నారు, అవతలాంటి ముఖం అలుగు పుచ్చుకొని మరి చూసిన మన నగరం వెళ్ళిపోదామని. బావయ్యా,
ఏం మరదలా, ఏం మరదలా,
ఓ బావయ్యా, ఆ కాశీ పండుగ కనన్నదోలా బావయ్య బంగారు, కనన్నదోలా బావయ్య బంగారు. ఆ కాశీ పండుగ కనన్నదోలా బావయ్య బంగారు, కనన్నదోలా బావయ్య బంగారు.
అప్పులుండే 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 పప్పులుండే అక్కనెట్టదోలదే మరదల మాణిక్యం, అక్కనెట్టదోలదే మరదల మాణిక్యమా.
అప్పులుంటే సప్పులుంటే అక్క నమ్మి కడతావా బాబయ్య బంగారు, అక్క నమ్మి కడతావా బాబయ్య బంగారు.
నీ అక్క మీద మనసు లేదు, నిన్ను ఎత్తుకుంటేనే మరదల మాణిక్యమా, నిన్ను ముట్టుకుంటేనే మరదల మాణిక్యమా.
పాడదేంపా
ఈ అక్క మీద ఈ అక్క మీద మనసు లేదు, నిన్ను ఎత్తుకుంటేనే మరదల మాణిక్యం, నిన్ను ముట్టుకుంటేనే మరదల మాణిక్యమా.
నిన్ను కొండియాడు చేసుకుంటా, నేను కొండియాడు చేస్తాడు. ఓ బావయ్యా, నువ్వు నన్ను చేసుకుంటే అక్క ఊకుంటుందా బాబయ్య బంగారు, బాబయ్య బంగారు.
ఏం మరదలా బాబయ్య బంగారు, నీ ఎల్లిపాయ జడలకు ఎగదూతులందుకే మరదల మాణిక్యం, ఎగదూతులందుకే మరదల మాణిక్యం.
నాయరా నీ వాలిపోయిన దెబ్బలకు జాలి పనులు ఎందుకో బావయ్య బంగారు, జాలి పనులు ఎందుకో బావయ్య బంగారు.
నీ రారి పెదలాకు లిప్తి ఎందుకే మరదల మాణిక్యమా, లిప్తి ఎందుకే మరదల మాణిక్యమా.
ఓ బావయ్యా
ఏం మరదలా, ఏం మరదలా,
బావయ్యా, నీ పేలిపోయిన మగానికి పెరనవులు ఎందుకో బావయ్య బంగారయ్య, పెరనవులు ఎందుకో బావయ్య బంగారయ్య.
నీ లొల్లి మీద మందు పోయే అక్కను తోలిత్తలే మరదల మాణిక్యని, అక్కన పంపిత్తలే మరదల మాణిక్యమా.
ఈ మాట ముందు అంటే గింతలల్లి ఉండునా బావయ్య బంగారు, నీ నోట్లో ఉచ్చబోతున్నా.
నీ ఉత్సవ ఊరు బయట నీ ఉత్సకాకి కొట్టురా పొట్టు పొట్టు పొరక పొరక.
ఓ కొడతారో బక్కోడా, ఓ కోడి సప్పల పాడుకోవు
ఏ నొగ్గు నొగ్గు నువ్వు జనం చేస్తామ్మా.
ఎవర్రమా సరే కొడితే బత్త ఆవు నా మీద ఒక్క దెబ్బ వాని.
ఎందుకో ఎందుకో
ఓ ఎల్లక్క మల్లక్క రారు అని అనుకో, మా మహిళా సంఘం చూడు గుంపుల గుంపే ఉన్నది.
గుంపు గుంపే ఉన్నది
ఇక నువ్వు ఇసుకపోయి ఒకరు మాట లెక్కించుడే.
అంతే.
భార్య భర్తలు కాదు మాయమ్మ.
భార్య భర్తలు నీలసేనరాజు నిమ్మావతి గప్పుడు అనుకున్నారు, సత్యమానంలో ఎత్తుల ప్రమాణం చేసినాం. ప్రమాణం చేసి మన ప్రాణం పోతే ఏ సేనకి ఎడతాడు, ఏ సెలకకి ఎడతాడు, ఏ బాయంకులు ఆడతాడు, ఏ సెరవెంకులు ఆడతాడు. దబ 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 ఇంటికి వచ్చిన భార్య భర్తలు నిమ్మావతిని ఇంటికి పొమ్మన్నాడు. నాన్న కచ్చిరి మీద ఉండాలి అని దబా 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 రాజ దర్బారు మీద మైనంపి రాజు కూర్చొని ఉంటే దబ దబ
ఆ అన్నాడు కళ్ళ చూచిండు నీలసేన మహారాజు. అన్నా మైనపి రాజు, ఇంత ప్రేమగా నా కొడుకులు బిడ్డలు కావాలని కొల్లారు బండ్లు కట్టి కోటి పూజ తోలేవి అన్న ఒక మాట పోయిన కాడ ఏ దేవుడు ఏ భక్తి మా పూజ మెచ్చి మా సంతానం అన్న నాయనారా నాన్న
తమ్ముడా తోడిన తమ్ముడా సంతానమే రారా నాయన్న
అన్నమైన పిరాజా నాన్న,
నాయన్న
నా అన్నమైన పిరాజా నాన్న,
తమ్ముడా
అన్న నీకాలు మొక్కుతా నాన్న,
తమ్ముడా
నేను కొడుకులకు నోచుకోలే నాన్న,
నాయన్న
నేను బిడ్డలకు నోచుకోలే నాన్న,
రోజుకోలే నాయన్నో
మాకు సంతానం దొరకలేదే నాన్న, నేను నేనుండి ఎందుకన్నా నాన్ను, నేను రేపు రేపు అడికల్లా నాన్న,
నాయన్న నాయన్న
నేను మంచాల పడ్డా నాడు నాన్ను,
నాయన్న
నేను మంచాల వడానాడు నా అన్న,
నాయన్నా
కట్టవడిగ కొడుకు కూడా లేపాయనా,
అయ్యా
బాలడిగ బిడ్డ కూడా లేపాయనా.
లే బాయనా
అన్న ఏ జన్మలోన కాదే నా అన్ను,
నాయన్నో
నేను ఏ పాపం చేసినానో నా అన్న,
నాయన్నా
అన్న ఈ యొక్క జన్మలోనా
ఈ యొక్క జన్మలోనా
నేను కొడుకులకు నోచుకోలేనా అన్న,
కొడుకులకు నోచుకోలే నాయన్న,
నేను బిడ్డలకు నోచుకోలేనా అన్ను.
తమ్ముడా
బిడ్డలకు నోచుకోలే నాయన్న.
ఈ గొడ్డు పది మీద మన్నమయ్యా, ఉన్న ఒకటే సచ్చిన ఒకటే అన్న.
తమ్ముడా తమ్ముడా
మరికి ఉరి పెట్టుకుందామని సమయం నువ్వు అది వచ్చినావు. నేను ఎత్తినడి బ్రాహ్మణ చేసిన మేము చచ్చిపోతే నువ్వు ఏ చెట్టుకి ఎడతావో ఏ గుట్టకి ఎడతావో అని అన్న నీ కొరకు ప్రాధేయపడి ఇంత దూరం వచ్చినవే అన్నా.
ఓరి తమ్ముడా, నువ్వు చచ్చిపోతే ఈ భూమి మీద నేను ఎవరి కొరకు బతుకుదురా? నిన్ను దాదుకున్నా కాదు తమ్ముడా, నిన్ను ఇయ్యాల నా తమ్ముని ఎవరు దాదలేదురా, నా కడుపులో పుట్టిన కొడుకులు దాదినా. ఓరి తమ్ముడా, ఒక్క చెట్టుకు కాసిన కాయలు ఒక్క తీరుంటాయారా? ఓ కాయ పుల్లగా ఓ కాయ తీయగా. అవ్వ కడుపులో పుట్టిన ఐదుగురు కొడుకులు ఒక తీరు బతుకుతారా? ఐదుగురు గుణాలు, ఐదుగురు ప్రవర్తన, ఐదుగురు మాటలు ఒక్క తీరుండయి. ఒక్క ఒంట్లే సని పాయం ఈగినా ఐదుగురు కొడుకులు ఒక తీరు బతకరు. మరి అందరికీ అగో రూపాన్నిచ్చి గుల్లెడు వేగుళ్ళ గంటది తల్లి కాని అందరి పిల్లల రాత కన్న తల్లి ఉన్నదా? తమ్ముడా, నేను నువ్వు దత్త నేను బతుకుతాను అనుకున్నావా?
అన్నా
ఆ భగవంతునికి న్యాయం ఎట్లా తమ్ముడా? అందరిని ఒక తీరు చూస్తాడారా? కొందరినేమో ఎడమన చూస్తాడు, కొందరినేమో పెడన చూస్తాడు, కొందరినేమో బతక కోరుతారు, కొందరినేమో సెడగోరుతారు. సంతానం ఇయ్యక కొందరిని ఏడిపిస్తాడు. పిల్లలిచ్చి ఇచ్చిన పిల్లల కొంట పోయి కన్నోళ్ళ కడుపు కోత పెడతారా తమ్ముడా. మరి నువ్వు బాధ పడకు నా తమ్ముడు, నువ్వు రంది పడకు నా తమ్ముడా, నువ్వు ఏడుతంటే నేను చూస్తానా తమ్ముడా, నువ్వు దత్తనన్నావు తమ్ముడా, ఇప్పటికప్పటికన్నారు తమ్ముడా, సచ్చినోళ్ళు ఎవరు కనబడతారా?
నా తమ్ముడు తమ్ముడా అన్నా నేను ఉండేందుకే దాసరి మల్లయ్య
ఓ విద్య నిమ్మవ్వ, సచ్చినోళ్ళు కనబడతారా? మీరు చచ్చిపోతానంటే ఈ అన్న బతుకుతాడనుకున్నారా? మీరు చచ్చినాక నేను ఎవరి కొరకు బిడ్డ? ఇక సచ్చినోళ్ళు బిడ్డ ఎవరు కనబడతారు?
బిడ్డ పడతారు.
ఇవాళ చూడు ఈ రసురుపల్లె గ్రామంలో దాసరి వారిల్లల్లా తల్లి చూడు, అగో తండ్రి మల్లయ్య ప్రాణం పోవంగా, అగో తల్లి చూడు నాకిద్దరు కొడుకులు అనుకున్నది.
దాసరి మల్లయ్య లక్ష్మి మల్లయ్య
తమ్ముడా మన లెక్క ఇద్దరు కొడుకులు అన్నారు. ఆ తండ్రి మల్లయ్య అనుకున్నాడు, నాకిద్దరు కొడుకులు రామలక్ష్మణుని కాయ కష్టం ఏది ఆ కొడుకుల దాదలేదా బిడ్డ అని మవ్వ గత నేను మిమ్మల్ని దాదుకున్నా.
అవ్వాయి వాటి రోజుల్లా నాయనో, అయ్యా ఈ వాటి రోజుల్లా కలారా పడగ పడగన్నారు. పుట్టిన మానవుడు చావగా తప్పది, చదివిన మానవుడు పుట్టక తప్పది అన్నారు. వెయ్యేళ్ళున్న వేరే తప్పది, నూరేళ్ళున్న చావు తప్పది, సాగు నగది బతుకుద్దరన్నారు. ఇవాళకి తండ్రి మల్లయ్య ప్రాణం పోవంగా గా ఆత్మకల్లు ఇద్దరు కొడుకులాది గచ్చన, గా ఇద్దరు కొడుకులు కోడల్లాది గచ్చన, మన మన మనవరాళ్ళు ఆత్మ వాళ్ళు మాది గచ్చనానే అవ్వా. అయ్య ఏడుగా మల్లయ్యో ఏడగానే రాడు నా ఇద్దరు కొడుకులారా, నేను దాని గడ్డం వేసి నేను దేని గడ్డం వేసి కొడుకు మిమ్మల్ని చదువుకున్నా, నాకు ఇద్దరు కొడుకులను నేను గొప్ప చెప్పుకున్నా, నాకు బిడ్డలు లేకున్నా నా ఇద్దరు కోడళ్ళే నా బిడ్డలనుకున్నా, ఇక నేను పోతా ఉన్నా నా కోడల రాదవో నా కోడల శారదా, ఇక బుడ్డడు బలిగవుడు ఇక మా వంగ బిడ్డ నీకు ఏ మాట బిడ్డు ఇక మీకు చెప్పినాడు నేను జాతగా బిడ్డు నీకు మంచములా వన్నా నన్ను పుట్టలా పురుగోలే మీరు చూసుకుంటీరా నా ఇద్దరు కోడలారా, నా కోడలారా నా కోడలా శారదా, ఇక మామలేని ఇల్లు గా ఇల్లు తిన్నామాయే నాకు బిడ్డలు లేకుండా ఆ మీర బిడ్డలని నేను ఆశపడ్డా బిడ్డ
ఏడిగా మల్లయ్య ఏడగానా ఇద్దరు కొడుకురారా దాని కట్టం వేసి దేని కట్టం వేసి మిమ్మల్ని ఇద్దరు కొడుకురానా చెప్పుకున్నా బిడ్డలు లేకున్నా బిడ్డలు కోడలే బిడ్డలనుకున్నా నేను ఉన్నా కోడలారా కోడలా శారదా బిడ్డడు బలగవలా బిడ్డ ఏ మాట బిడ్డ నీకు చెప్పినాడు చదవక బిడ్డ మాంసంలో ఉన్నా పుట్టల పురుగులే మీరు చూసుకుంటీరా ఇద్దరు కోడలారా కోడలారా రవ్వా కోడలా శారదా మామలేని తిన్నాయే బిడ్డలు లేకున్నా మీర బిడ్డలానే ఆశపడ్డ బిడ్డ.
నా ఇద్దరు కొడుకులేరు. ఓరి కొడక మల్లయ్యా, ఓరి కొడక గడ్డయ్యా, మీరు పుట్టినాడు నాకు ఇద్దరు కొడుకులని ప్రేమ గల్ల మీ నాన్న మల్లయ్య, ఆత్మ గల్ల తల్లి లక్ష్మణుకున్నది. నాకు ఇద్దరు కొడుకులు, నా ఇద్దరు కొడుకులు పేరుకు రాలే. ఓరి కొడుకులారా, అందరు నోళ్ళల్లో ఎరడు పండురేటి మీ నాన్న ఓకేరా కొడుకో, ఈడికి నెల రోజులు ఏంటి మీ బాబుతో వరద కొడుక, మీ నాన్న మల్లయ్య అనుకున్నాడు. మీరు రాత్రి ఎలాగ కొడుకులారా, మీరు ఇంటికి రాకపోతే నా పెద్ద కొడుకు మల్లయ్య రాలే, నా చిన్న కొడుకు గడ్డయ్య రాలేదని కొడుకా మీ బాటలు కొడుకు, అయ్యా మీ బాటలు కొడుకా, మీ బాబు చూసినాడా ఇయ్యా ఏ బాట చూసినా మీ బాబు రాడు కొడుకు, నా తోటి అన్నారా నా అన్నదమ్ములారు నా అక్కనే ఎల్లలు, అవ్వ నేను పోతా ఉన్నా, నా కొడుకులు బయలమ్ము, నా కోడళ్ళు బయలమే అవ్వో, నా కయ్యల్లా నేనల్లి పోతన్నా.
మీ మాటల కొడుకా, మీ మాటల కొడుకా, బాబు చూసినాడా ఏ మాట చూసినా బాబురాడు కొడుకు కోటి అన్నారా అనాదమ్ములారు అక్కడే ఎల్లల్లో నేను పోతా ఉన్నా కొడుకులు బలము
పండుగాన బాబాన నా కొడుకులు ఇంటికి చిన్నాడు. అయ్యో దాసరి మల్లయ్య కొడుకులు గా తల్లి లక్ష్మి కొడుకులని మీరు కడుపు నిండా వీటు నోరారా మీరు మీరు మాట్లాడలేరా, మీరు ఏదన్నా మాట అంటే ఒరి కొడుకులారా మీకెన్నడానికి రాకున్న కొడుకు పండుగ పబ్బాన మా బాబు కూడా ఉన్నాడు, మా బాబును చూసి పోతానని కొడుక గట్టయ్యో ఒరి కొడుక మల్లయ్యా మీరు నెలకొకనాడు, అయ్యో నెలకొకనాడు మీరు 6 నెలల కోనాడు నన్ను చూసిపోతురా కొడుక, ఇక నన్ను మరిచి కొడుకు మీరుండపోతిరా.
కడుపు నిండా వీడు నోరారా మీరు మాట్లాడాలేరా ఏదన్నా మాటండి ఇలాగొక్కనాడు ఇలాగొక్కనాడు 6 నెలల కోనాడు చూసిపోతురా కొడుక నన్ను మరిచి కొడుకు మీరుండబోదురా.
ఓ కోడలా శారమ్మా, నా చిన్న కోడల శారదా, మీకు మామంటే లేని ప్రేమరా, మీకు మామయ్య అంటే మీకు లేని ప్రేమరా కొడుక. అయ్యో అయ్యో మనవారాళ్ళు,
అయ్యో మనవాడాలు
ఓ మనవరాళ్ళారా నేనెళ్ళిపోతానా, ఓ మనవల్లారా తాత బాగా తీరిందా, మీరు పుట్టినాడు నా కొడుకు బిడ్డలు నా కొడుకు కొడుకులని ప్రేమ గల్ల తాత మిమ్మల్ని దగ్గర కోరి సారు ముద్దులేడిండా మనవరాళ్ళారా ఈ ఎద మీద మీకు నడకలు నేర్పుకున్నారా బిడ్డ. నా చేతి అన్నం కొడుకు బాగదీరి నాదా ఆ దక్కని మల్లయ్యో మీకు దుఃఖమోడి కట్టినా.
చేతి అన్నం కొడుకు బాగిదీరి రాదా దక్కని మల్లయ్యో దుఃఖమోడి అట్టిండా.
ఇవాళ ఆత్మకల్లగా తండ్రి ప్రారంభంగా ఒరి కొడుకులారా మీరు అందరిలో లల్లా అరటి పండు లేక బతుకుల్లిరా కొడుకు, మీరు కోపాలు తాపాలు మీకు అదిరా కొడక, మీరిద్దరు కొడుకులు కలిసి మెలిసి ఉండమని బాబు చెప్పిండా. అయ్యా ఇవాడి రోజుల్లా నానాయనో, అయ్యా ఇవాడి రోజుల్లా నానాయనా,
ఈ వాడి రోజుల్లో నారాయణ
గా తండ్రి మల్లయ్య కన్నట్టు మీ అవ్వయ్య మిమ్మల్ని ఇద్దరు కొడుకుల కన్నది. ఇవాళ నేను పుట్టేటప్పుడు కల్లా అవ్వయ్యను దాదుకుంటే అల్లారు ముద్ద దాదుకున్నావు. బాబువైనా నువ్వే, బాబవైనా నువ్వే, నాకు అన్నదమ్ములు లేకున్నా బాబా నువ్వే నా తోడ పుట్టిన అన్నవనుకున్నానయ్యా. నాకు కొడుకులు లేకున్నా గానీ నానాయనో,
ఏ కొడుకులు లేకున్నా గాని ఓ నాయనా,
నాకు బిడ్డలు లేకున్నా గానీ
నాయనా. అయ్యా నీ గర్భవాసం అందు నానాయనా.
అన్నా మీ ఎందుకే మా బతుకు పాడుడా,
తమ్ముడా నువ్వు బతుకుతా నేను చచ్చిపోతానంటున్నావు.
నీ కొడుకులో నా బిడ్డలో నా అన్న
ఒరి తమ్ముడా నువ్వు ఏడుతాంటే నేను చూస్తానా, ఏడవకు తమ్ముడా నీ కాళ్ళ మీద తమ్ముని కడప కద్దుకున్నాడు. తమ్ముడా పిల్లలు లేకపోతే నువ్వు ఎందుకు చావాలరా?
ఎందుకే నా బతుకు పాడుడా
నాకు ఏడుగురు కొడుకులు, ఇప్పుడే ఇద్దరి కొడుకుల దత్తపుత్రులు ఎత్తపో తమ్ముడు. ఏడుగురి కొడుకులల్లా ఇప్పుడే ఇద్దరి కొడుకులు నీకు దత్తపుత్రులు ఎత్తపోరా.
అన్నా? నీ ఏడు కొడుకులల్లో ఇద్దరిని నాకు దత్తపుత్రుడు చేస్తా అన్నో.
ఇప్పుడే చెప్తా
నా భార్య కూడా కట్టుకుంటుంది.
అన్నా ఈ చెల్లి నీ కొడుకులైనా నా కొడుకులే, నా కొడుకులే నీ కొడుకులే.
నీ కొడుకులేరా? అవును
నన్ను డాడీ నన్ను డాడీ నన్ను డాడీ నన్ను డాడీ అని పిలుస్తారు. అన్నో అన్నా నీ ఇద్దరు కొడుకులు ఇస్తావు కదా.
తమ్ముడా, తమ్ముడా సోమవారం ఏదో పెడతావా తమ్ముడా?
ఏం చెప్తా అన్న కానీ అన్నా,
పోతాను నీకున్నప్పుడు అద్దంటవా?
కానీ అన్నా నువ్వు ఎందుకు అంటే ఇద్దరు కొడుకులు నాకు ఇస్తాను అన్నా. మరి నన్ను డాడీ నన్ను డాడీ అని పిలుస్తారు.
ఇద్దరి కొడుకులు నీకు తమ్ముడా ఇత్తనంటే నువ్వు ఇంత సంబరపడ్డవురా.
బిడ్డలెక్క దాయను నిమ్మవతి, నిమ్మవతిని మమ్మీ మమ్మీ అని పిలుస్తారు.
అందుకే అంటారు తమ్ముడ యాపకాయంత చేదున్నా ఎవని రక్తం వానికే తల్లాడిపోతుందిరా, ఒకటి రక్తము ఒకరికి ఎప్పుడు తల్లాడబోదు. నాకు ఏడుగురి కొడుకులల్లా ఇద్దరి కొడుకులు ఇత్తనంటే నువ్వు ఇంత సంబరపడ్డావు. ఇప్పుడే ఇంటికి పోయి నీ భార్య నిమ్మవతిని తోలుకోనిరా తమ్ముడా, మీ కొంగుల ఇంతమంది చూడంగా నా ఇద్దరి కొడుకుల తీసుకొచ్చి ఇంతమందిలో దత్తపుత్రులు ఏతి మీ కొంగులు ఎత్త. నా ఇంటికాడుంటేంది నీ ఇంటికాడుంటేంది, ఇక పోతమ్మని తమ్ముణ్ణి సాగదోలేను.
అంతే అన్నా.
మరి సాగదోలి
సరే సరే అన్నా, నేను పోయి నిమ్మవతిని తీసుకొని వస్తా.
ఒక్క 2 నిమిషాలు నేను పిలుస్తా, పిలిచినప్పుడు చెప్తాను.
సరే అన్న, ఇప్పుడే పోయి నిమ్మవతిని తీసుకొని వస్తా.
మరి
ఇదే కచ్చిరికాడ 10 మంది చూడంగా మీ ఇద్దరు కొడుకులు మా కొంగులేసి దత్తపుత్ర చేస్తాను.
చేత తమ్ముడా ఇక పోతమ్మని సాగదోలేను.
సరే అన్న, నీకన్నా బలగం మళ్ళా
అప్పుడు మైనం పిరాదనుకున్నాడు. కానీ నా కొడుకులు బల్లాలకెళ్ళి రావచ్చు, నేను నా కొడుకులు తీసుకొచ్చి నా భార్యకు తెలవకుండా నా తమ్మునికి దత్తపుత్రులు ఎత్తా. ఎడ్డిదైన దాని కన్న కడుపు కాదా, పిచ్చిదైన దాని కన్న కడుపు కాదా, కన్న తల్లికి తెలవకుండా కన్న పిల్లలు తెచ్చి నా తమ్ముని చేతులు నా బిడ్డ చేతులు పెడితే, ఓరి గాడిద కొడక కుక్కల కొడక కన్నవార సాధిన వార నువ్వు సరిపా ఇచ్చినవా నాకు తెలవకుండా నా కొడుకుల గొడ్డు దానికి ఎట్టిచ్చినవని నా తమ్ముని ముందు నా కొడుకుల గుంజుకపోతే నా మరి ఎంతైనా నా పరువు ఉంటుందా? చెప్పి చేసిన పనికి శంకరం లేదు. మాయలంబిదేవి మన కొడుకుల ఇద్దరిని నా తమ్మునికి ఇస్తానంటే దాని కన్నందుకు దాని మనసు నిమ్మలమనిపించి దాని చేత నా మరిదికి పిల్లలు లేరని నా మరి నా కొడుకు కన్నా ఎక్కువ సాదుకున్న ఇద్దరి కొడుకుల వాళ్ళ చేతులు పెడితే కన్న తల్లి ప్రేమ ఘనమైన ప్రేమ, కడమ ప్రేమలు కష్టాల పాలు తెలవకుండా నేనెట్ట నా కొడుకులు ఇయ్యాలే, నా భార్యకు చెప్పి నా కొడుకులు తీసుకొచ్చి నా తమ్మునికి దత్తపుత్రులు ఎత్త.
నిమ్మలం.
కచ్చేరు బంధు పెట్టిన మైనంపి రాజు భవనాలతో వచ్చిండు. కరీంనగర్ కత్తుల గడ్డ జమక జమ ఎర్రగడ్డ, కత్తుల గడ్డ జమక జమ ఎర్రగడ్డ. కళాకారులు జిల్లా జమక జమ ఎర్రగడ్డ. రామకొండ వెలుగుల చూడు జమక జమ ఎర్రగడ్డ. రాత్రి పగలు తేడా లేదు జమక జమ ఎర్రగడ్డ. రామపతిల బాలాదుడు జమక జమ ఎర్రగడ్డ. చిత్రమైన శిలబాలాటో జమక జమ ఎర్రగడ్డ. అది వరంగల్ కోటలు చూడే జమకు జమ ఎర్రగడ్డ. రుద్రమ్మ పుట్టిన గడ్డ జమకు జమ ఎర్రగడ్డ. అది కాకతీయులేని జిల్లో జమకు జమ ఎర్రగడ్డ. ధన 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 సూపర్ పవన్ గడచ్చిండు. రాను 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 అగో మైనంపి రాజు వత్తనే బంగారం ముందుకమ్మ. అది ఏ మూట? ఆ మూట దా ఇటు పోతావా అటు పోతావా?
అని విమలాడ పోతాను నేను ఇప్పుడు.
ఆయన చూస్తాను.
విమలాడ పోతానా?
తిరుపతికి ఆయం వాళ్ళకే బాబు. ఏం మూట అది? బట్టల మూట అనే అప్పాల ఉన్నావే మాయలంబి.
అప్పాలాట.
ఈ ఊళ్ళో గుడి మీద మైకు తీసిన పిల్లల్ని కూర్చుని పెట్టాలవా? 4 గంటలకు లేపుతుంది మిమ్మల్ని. ఇక రాయిగరా.
ఓయ్యా ఏది ఇప్పుడే పోతే మళ్ళీ ఇప్పుడే రావాలి, నన్ను చూడకుండా ఉండవు అంటానా?
ఓ ఓ ఈ అందాల రాశి ఊసిపోయిన కోసి దొరకదాని ఇక నిన్ను చూడండి ఉంటానా? నువ్వు ఎప్పుడు కిలుక్కోవంటివి, నేను ఎప్పుడు కలుక్కోవంటిని. నీ పెన్నం పాడవాడు ఎవ్వరకు లేదు నా అసలు పెన్నం. ఇక చూడుర్రి బయటికి వచ్చినా కదా అవతారం.
ఏం చేస్తానవా
ఇక రాయిగరా. పురుగులు చల్లకుండా ఈ పురుగులన్నీ బాటిల్లో పెట్టి తెల్లారి దాన్ని వచ్చేపోయి ఉండే.
నువ్వు గీ పక్కరా.
దాదా అర్జీ.
ఓయ్యా వస్తానా?
ఏం చేస్తానవే?
దాదా భర్త పెట్టి పోతాను బాల మా ఇలాంటి చూడవమ్మా. గల్లున్న గల్లున్న గడల్లే కావాల, గల్లున్న గల్లున్న గడల్లే కావాల, బలవత్త ఉన్నదా బాల సెలవత్త ఉన్నదా?